Praise Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం నుంచి ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచున్నారు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదివారంన అపోస్తులు రొట్టె విరుస్తూ వాక్యాన్ని ధ్యానం చేస్తూ విశ్వాసులను బలపరుస్తూ ఉండేవారు. ఆదివారం అనే మాట బైబిల్లో చాలా చోట్ల రాయబడింది. యేసుప్రభు వారు పునరుద్ధారణమైంది ఆదివారమునే. మగ్దలేన మరియ ఆదివారం పెందలకాడనే సమాధి దగ్గరికి వెళ్ళి యేసుప్రభువారిని వెతికింది. ఇలా కొన్ని సందర్భాల్లో ఆదివారం అనే మాట కనపడుతూ ఉంటుంది. మొదటి కొరింథీ 16:2లో కూడా, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడు తను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను అని మాట్లాడతాడు. ఇలాగా ఆదివారం అని బైబిల్ మాట్లాడుతుంది. ఆదివారమున మనము దేవుని సన్నిధికి ప్రభుని ఆరాధించడానికి వెళ్ళాలి. వ్యక్తిగతంగా ప్రతిరోజు ప్రార్థన, ప్రతిరోజు వాక్యం ధ్యానం చేసుకుని వాక్యం అనుసారంగా నడచడానికి ప్రతిరోజు మనం ఇష్టపడాలి. అలాగే పాత నిబంధనలు మరి 6 రోజులు కష్టపడండి, 7వ రోజున నా సన్నిధికి రమ్మని దేవుడు తెలియపరిచాడు. అది విశ్రాంతి దినం. ఆ దినాల్లో శనివారం ఆరాధన చేసేవారు. అలాగే ఈ దినాల్లో 6 రోజులు పనిచేసి మరి 7వ రోజైన ఆదివారం దేవుని సన్నిధిలో మరి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆరాధించాలి, ఘనపరచాలి. ఇది ప్రభు మనకి ఇచ్చినటువంటి ఒక కట్టడ. దీన్ని మనం అనుసరించాలి. కానీ ఈ దినాల్లో చాలామంది ఆదివారం దేవుని సన్నిధికి వెళ్లకుండా ఇళ్ళకాడి గడుపుచు సమయం ఉండి కూడా వెళ్ళకుండా దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆయన మనల్ని ప్రేమించి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్టుగా ఆయన మనల్ని ప్రేమించంట. మనం పరిమళంగా వశంగా ఉండటానికి మనల్ని ఆయన తను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడంట. ఆయన ఆ రీతిగా మనల్ని ప్రేమించినప్పుడు మనం కూడా ఆయన ప్రేమించి ఆయన సన్నిధికి వెళ్ళి అక్కడ చెప్పబడుతున్న వాక్యం చొప్పున మన జీవితాలను ఆత్మ సంబంధంగా మలుచుకుని ప్రభువుకు మనం మరింత దగ్గర కావాలి. అలాగని దేవుని సంఘాల్ని నిర్లక్ష్యం చేసి దేవుని సన్నిధికి వెళ్లకుండా మనం మన సొంత పనులు చేసుకుంటున్నట్లుగా, ఫిలిప్పీలో రాయబడినట్లుగా అందరూ తమ సొంత కార్యాలను చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు ఎవరు చూడట్లేదని రాయబడినట్లుగా మనం అలా ఉండకుండా ఆయన మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించలేదు. ఆయనే మనల్ని ప్రేమించి మన కొరకు దిగివచ్చి, మన కొరకు బలి అయిపోయి, మన కొరకు చనిపోయి, మన కొరకు తిరిగి లేచి, మన కొరకు వెళ్ళి మళ్ళా మన కొరకే రాబోతున్నాడు. ప్రతిదీ మన కొరకే ఆయన చేసినప్పుడు మనం కూడా ఆయన కొరకు బ్రతకాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు దేవుని మందిరానికి వెళ్ళాలి. కనుక సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మందిరాన్ని ఆదివారం నిర్లక్ష్యం చేస్తున్నాము, జాగ్రత్త. కోల్పోయిన ఆదివారాలన్నీ మళ్ళా నీ జీవితంలో రావు. కనుక సమయం ఉండగానే, బలం ఉండగానే, నడిచే స్థితి ఉన్నప్పుడే దేవుని సన్నిధికి వెళ్ళు, ఘనపరచు. ఘనపరిచి దేవుడు నిన్ను ఏ రీతిగా వాడుకుంటాడో మందిరంలో సేవను పరిచయం ఆ రీతిగా వాడబడు. అంతేగాని దేవుని సంఘాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, దేవుని ఆరాధించడం నిర్లక్ష్యం చేయవద్దు. ఆ రీతిగా మనము చేసి దేవుడి చేటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు. దేవుని సన్నిధికి వెళ్తే బహుగా మనము ఆత్మ సంబంధంగా కట్టబడతాం, అన్ని విషయాల్లో కూడా దీవించబడతాం. కనుక ఎవరూ కూడా నిర్లక్ష్యం చేయక ఆయన సన్నిధిలో ప్రవేశిద్దాం. God bless you.